పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి సుఖశాంతులతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. అయితే ఈ మధ్య వీడియో పెట్టడం కూడా గ్యాప్ వచ్చేస్తుంది, అసలు ఖాళీ ఉండటం లేదండి ఆఫీస్ ఒత్తిడి వల్ల, పనుల వల్లను. అందుకని ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి స్నాక్ ఐటెం చేసి చూపెడదాము. చాలా రోజు అయింది, ఇప్పుడు వానాకాలం వచ్చింది, అన్నీని కాఫీ టీ టైంలో చక్కగా కరకరలాడేవి, కారం కారంగా ఉండేవి తినాలని అనిపిస్తుంది మనసుకి. అందుకని అలా ఉపయోగపడేది పెద్దవాళ్ళకి, పిల్లలకి, అందరికీ ఉపయోగపడేలాగా ఓ స్నాక్ ఐటెం తయారు చేస్తున్నాను. దాని పేరు ఏంటంటే మన తెల్ల ఉప్మా రవ్వతోటి నేను మీకు మంచి స్నాక్ ఐటెం తయారు చేస్తాను. ఇదిగో దానికి కావాల్సిన ఇదిగో చూడండి, ఇదిగో ఈ గ్లాస్ తోటి గ్లాసుడు తెల్ల బొంబాయి రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ తీసుకున్నాను గ్లాసు. మీరు ఎంత కావస్తే అంత చేసుకోండి, దాని ఏం లేదు, ఊరికే మీకు చూపెడదామని తక్కువగా చేస్తున్నాను అనమాట. ఇదిగో దానికి సరిపడ ఉప్పు, ఇదిగో సన్నగా తరిగిన కరివేపాకు, ఇదిగో వాము, కొద్దిగా వాము, కొద్దిగా నెయ్యి, కమ్మదనం కోసం నెయ్యి. ఇదిగో మీకు ఒక మూడు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. కానీ అయితే మీకు కారం, ఇవి చిల్లీ ఫ్లేక్స్ ఉంటే కనుక వేసుకోండి, నా దగ్గర అవైలబుల్గా లేవు, అందుకని ఇది తీసుకున్నాను. ఇప్పుడు ఇది కచ్చా బచ్చాగా రెండు మూడు తిప్పులు మిక్సీలో పోసి తిప్పుకు రావాలి. నేను తిప్పుకొచ్చాక మీకు మళ్ళీ చూపెడతాను. ఇదిగో చూడండి, ఇది మెత్తగా కాకుండా, మరీ మెత్తగా కాకుండా, బరగ్గా కాకుండా మిరపకాయలు కూడా వేసేసి అలాగా మీకు చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, నేను లేదని అవైలబుల్గా లేదని ఆ రెండు మిరపకాయలు అందులోనే వేసేసి నేను ఇలా తిప్పేశాను. అయితే ఇప్పుడు కావాల్సింది ఏంటంటే దీనికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. ఇవి కమ్మగా ఉండటం వల్ల ఎక్కువ ఉప్పు వేసుకోకండి, సమానంగా వేసుకోండి, గబుక్కున ఎక్కువైపోతుంది ఉప్పు. తర్వాత ఇదిగో వాము, కొద్దిగా వాము, దీన్ని బాగా ఇలా అనుకుని బాగా మంచి సువాసన వస్తుంది, అలా వేసుకోండి ఉప్పు వాము. తర్వాత ఇదిగో దీంట్లోనే సన్నగా తరిగిన కరివేపాకు. కారం వేరే మనం వెయ్యక్కర్లేదు, మనం మిరపకాయలు వేసేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు నెయ్యి అసలు ఏమీ వేయకుండానే ఇవి చాలా బాగుంటాయి, కానీ నేను మంచి స్మెల్ కోసం ఒక కొద్దిగా అర చెంచా నెయ్యి దాంట్లో వేసి ఇది చేస్తున్నాను. ఒకేసారి నీళ్ళు పోసేసుకోకూడదు దీంట్లో. ఇప్పుడు మనం పోస్తుంటే అలాగా నూక కదా పీలుస్తూ ఉంటుంది, పీలుస్తూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలిపి చపాతీ పిండిలాగే కలపాలి. మనకి ఏ పనైనా సరే పెద్ద కష్టం ఏమీ ఉండదండి, దాన్ని జాగ్రత్తగా మనం చేసుకుంటే కష్టం అనేది ఏదీ ఉండదు. ఇదిగో ఇలాగా కొద్ది కొద్దిగా పోసుకోవాలి. ఇది పోసే కొలది టైట్ అవుతూ ఉంటుంది, టైట్ అవుతూ ఉంటుంది కాబట్టి దీన్ని జాగ్రత్తగా మీరు నెయ్యి నూనె వెయ్యకపోయినా కూడా చాలా కరకరలాడుతూ చాలా క్రిస్పీగా వస్తాయి. అయితే క్రిస్పీనెస్ ఎలాగైనా వస్తుంది కానీ మీకు మంచి స్మెల్ రావటం కోసం నేను అలా వేసాను అనమాట, అంతకన్నా ఏం లేదు. ఇదిగో ఇలాగే కలుపుకుంటే మళ్ళీ ఇది గట్టి పడుతుంది. ఇది ఇది కలిపేశాక నూక కదండి, గొరకనగా ఉంటుందిగా, అందుకని కాసేపు పక్కన పెట్టుకుంటే ఇది ఇలాగా కాసేపటికి బిగిసి మన చపాతీ పిండిలాగా వస్తుందన్నమాట. ఇది బాగా ఇలా పిసికి కలపాలి. పిసికి కలిపినప్పుడే దాంట్లో ఉన్న నూక నాని మీకు మన సమానంగా మనం ఈ కాజా ముక్కలు అవి కోసుకుంటాం కదా, ఆ పిండిలా తయారవుతుంది. ఇదిగో ఇది ఇలా కలుపుకుని పక్కన పెట్టుకుందాం. మళ్ళీ నేను మీకు చూపెడతాను. ఇదిగోనండి పిండి ఎలా ఎలా నానింది ఏంటి అనేది మీకు చూపెడతాను. చూసారు ఎంత మెత్తగా నానిపోయిందో నూక ఉప్మా రవ్వ. దీన్ని చక్కగా ఇలా మద్దించుకుని ఇదిగో దీన్ని నాలుగైదు పార్ట్ల కింద చేసుకుని ఉండలు చేసుకుందాం. ఇదిగో ఇంకేమీ కలపక్కర్లేదండి. కానైతే దీంట్లో నెయ్యి నూనె అది కూడా ఏం వెయ్యక్కర్లేదు. నేను కమ్మటి ఫ్లేవర్ కోసం చెంచాడు వేసాను అంతే. మీకు వేసినా వెయ్యకపోయినా కూడా చాలా క్రిస్పీగా వస్తాయి ఇవి. ఇదిగో ఇలాగా ఇలా చేసుకుని నేను మన టైం వేస్ట్ అవ్వకుండా నేనేమో నూనె పెట్టేశాను ఈ లోపల. దీంట్లోనూ ఇదిగో ఇలా ఉండ కింద చేసుకుని చక్కగాను ఇదిగో ఇది మీకు పలచగా, మరీ దళసరి కాకుండా మరీ పలచగా కాకుండా చక్కగా ఒత్తుకోవాలి. ఇది దీంట్లోనూ మనం నెయ్యి వేయటం వల్ల అసలు ఏమీ కింద అంటుకోదు. ఇది ఇలా సాగుతుంది. ఈ లోపల నేను నూనె పెట్టాను అన్నమాట. నూనె పెడితే కాగుతుంది. ఏదైనా సరేనండి, కాలం కెరటం కలిసి రావని పెద్దవాళ్ళు చెబుతారు. అందుకని మన టైంని ఎప్పుడూ పాడు చేసుకోకూడదండి. ఆ టైం ఉంటే బోళ్ళంత బోళ్ళంత సాధించవచ్చు. ఒక సెకండ్లో ప దాటిపోయింది అంటూ ఉంటారు. ఆ సెకనే మనకి ఎంతో విలువైన కాలం. అందుకని టైంని ఎప్పుడూ పాడు చేసుకోకండి. డబ్బు ఎప్పుడైనా సంపాదించుకుంటాం, కానీ కాలాన్ని మళ్ళీ మనం సంపాదించలేం.
ఇది ఇందులో ఈ వీడియోలోను ఈవేళ మోరల్ ఏంటంటే కాలం కెరటం కూడా కలిసి రావనేది మనం తెలుసుకోవాలండి, అంతకన్నా లేదు. ఇప్పుడు చూసారా, ఇదిగో ఇదిగో ఈ దలసరి ఈ పలసంలో ఇదిగో ఇలా ఒత్తుకుంటే సరిపోతాయి. దీన్ని ఇలా తిరగేసి కోస్తే అంటుకోదన్నమాట, గబుక్కుని వచ్చేస్తాయి. ఇలా వత్తాక తిరగేసి కొయ్యండి, అదే అంటే కనుక ఇది వచ్చేస్తుంది. ఇదిగో ఇది ఇలాగా, అదిగో ఇప్పుడు ఇలా డైమండ్స్లా కోస్తే బాగుంటాయి. అలాగా అలా డైమండ్స్లా కోసుకుందాం, బాగుంటాయి. పిల్లలుకి చూ ఏదైనా అట్రాక్షన్ ఉంటే పిల్లలు కూడాను చక్కగా చూసి బాగున్నాయి బాగున్నాయి అనుకుంటారు. అంచేత ఇవి ఏం అంటుకుపోవన్నమాట. మనం ఇలా తీసేస్తే చక్కగా ఏమి అంటుకుపోయే స్కోప్ దీనికి లేదు. కాబట్టి ఇదిగో ఇలాగా ఇదిగో ఈ లోపల మరీ హైలో హై ఫ్లేమ్లో పెట్టకండి, నూనె బాగా వెయ్యగానే మాడిపోతాయి. అందుకని మీడియంలో పెట్టుకుని జాగ్రత్తగా చూసారా, ఎర్రెర్రగా మధ్య మధ్యలో ఆకుపచ్చగా మన జాతీయ జెండాలాగా ఉన్నాయి. ఆకుపచ్చ, ఎరుపు, తెలుపు చూసారా. అవి వేయటం వల్ల మనకి చిల్లీ చిల్లీ ఫ్లేక్స్ అమ్ముతున్నారండి, డిపార్ట్మెంట్ స్టోర్లో అక్కడ అమ్ముతున్నారు. అయితే నేను ఎందుకులే అని చెప్పి నేనే ఇలా తయారు చేసుకుంటున్నాను. ఇదిగో ఇలాగా నూనె కాగే లోపల మళ్ళీ ఇంకో ఉండ కూడా ఇలాగా చేసి మీకు చూపెడతాను. నూనె కాగిందండి. ఇప్పుడు నూనె కాగింది కాబట్టి ఇదిగో మరీ హైలో పెట్టకుండా, మరీ సన్నగా పెట్టకుండా, అదిగో సమానంగా మీడియంలో పెట్టుకుని వేయించుకుంటే బాగుంటాయి ఇవి. ఇదిగో చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇది ఉప్మా రవ్వ మూలాన్ని ఎవరికి జబ్బు చేసే పని ఉండదు. ఇందులో వేయగానే కూడా ఇవి అంటుకోవు, విడిపోతాయి. ఒకవేళ మీరు అంటుకుపోయాయి అని బాధపడకండి. ఇదిగో ఇలా వేసేసరికి మొత్తం నూనెలో అన్నీ ఊడిపోతాయి. చాలా సులువండి ఈ స్నాక్స్ చేసుకోవటం. మీకు మైదా పిండి కన్నా ఈ ఉప్మా రవ్వతోటి కూడా చాలా చాలా బాగుంటాయి. మీకు ఎక్కడైనా దా చేసి నిలవగా దాచుకున్నా కూడా ఇరవై రోజులు నెలలు ఈజీగా ఉంటాయి. ఇవి ఏం పాడయ్యేది కాదు. ఇదిగో చూసారా, ఇలా నెమ్మదిగా వేసి అప్పుడే మనం కలపకూడదు. చక్కగాను వేగుతున్నాయి కాబట్టి వాటిని ఇప్పుడు కొంచెం హైలో పెడదాం. హైలో పెట్టి కొద్దిగాను అవి పొంగాక వాటిని జాగ్రత్తగా మనం కలుపుదాం. ఇప్పుడే కలిపేస్తే మనకి కలి కలిసిపోతాయి. కొద్దిగా వేగాక కలిపితే బాగుంటాయి. అదిగో అలా వేగాక వీటిని ఏం చేయాలంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా వేయించుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ వంట ఏంటంటే చాలా సింపుల్. అదిగో చూసారు ఎలా వేగిపోతున్నాయో.
చక్కగా వేగుతున్నాయి. బ్రౌన్ కలర్ వచ్చి గోల్డ్ కలర్లోకి వచ్చాక వరకు వేయించుకుని అప్పుడు వీటిల్ని తీయాలి. అప్పుడే తీయకూడదు, మధ్యలో మెత్త మెత్తగా ఉండేలా కానీ అలా చేసుకోకూడదు. చక్కగా వస్తాయి ముక్కలు. మళ్ళీ వేగాక మీకు గోల్డ్ కలర్ వచ్చాక మళ్ళీ మీకు చక్కగా చూపెడతాను. అదిగో ఇగోనండి, ఎర్రగా వేగాయి చక్కగా గోల్డ్ కలర్లో. చూసారా ఎలా వేగాయో? చాలా క్రిస్పీగా ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి. ఇదిగో ఈ రకంగా ఉన్నప్పుడు మనం తీసేసుకోవాలి వీటిని. అదిగో తీసేసుకుని ఎప్పుడు మీడియంలోనే పెట్టి వేయించండి. బాగా హైలో పెట్టి వేయించేస్తే మాడిపోతాయి, బాగోవు. ఇవైతే చక్కగా ఉంటాయి. మీరు పిల్లలకి పెట్టండి, ముసలాళ్ళకి పెట్టండి, ఎవ్వరు పెద్దవాళ్ళకి పెట్టండి, ఎవ్వరికి పెట్టండి, ఎటువంటి తేడా చేయవండి ఇవి. ఇదిగో మళ్ళీ ఇదిగో కోసేసాను. ఇదిగో మళ్ళీ ఇలా వేస్తే విడిపోతాయి, అంటుకుపోతాయని మటుకు భయపడకండి. ఇలా ఒకదాని మీద ఒకటి పడి అంటుకున్నా నూనెలో వేస్తే ఊడిపోతాయి. అలాగా అది మనం కొంచెం నెయ్యి కూడా వేసాం కదా, ఆ నెయ్యి మీకు నూనె నెయ్యి లేకపోతే నూనె వేసుకోండి, ఒక్క చుక్క వేసుకుని వేసుకోండి, బాగుంటుంది. ఇదిగో ఇలాగా చక్కగా ఇది అయ్యే లోపల ఎవ్వరు మనకి హెల్ప్ కూడా అక్కర్లేదండి ఈ పిండి వంటకి. అవి వేగుతుంటే ఇది మనం ఇలా కోసేసుకోవటమే. ఇది ఇలాగా కోసుకోవటం, మళ్ళీ అది వేగే లోపల చక్కగానే మీడియంలో వేగే లోపల ఇంకా ఒత్తుకోవటం. ఇదే ఇంతే, ఇంతకన్నా ఏం పని ఏం కాదు. అదిగో ఇదిగో చూసారా ఎంత బాగా వేగాయో, ఎంత గరగరలాడుతూ చక్కగా వేగిపోయి చూసారా. ఇదిగో ఇప్పుడు ఇవన్నీ కూడా అయ్యాక మీకు చక్కగా అన్నీ మళ్ళీ నేను చూపెడతాను. ఇదిగోనండి మీ అందరికీ తెల్ల ఉప్మా రవ్వతోటి కరకరకరలాడే టీ టైం స్నాక్స్. ఈ టీ కాఫీ తాగే టైంలో చక్కగా నాలుగు పెట్టుకుని ఈ స్నాక్స్ తింటూ కాఫీ టీ తాగుతుంటే బ్రహ్మాండంగా ఆనందంగా ఎంజాయ్ చేయొచ్చండి. దీంట్లో గో మైదా పిండి కానీ ఇటువంటివి ఏమీ లేవు. ఓన్లీ ఉప్మా రవ్వ మటుకే, ఏ పిండి కలపక్కర్లేదు. చాలా బాగుంటాయి. అయితే ఇప్పటికే నా వీడియోలు మీరందరూ కూడా చక్కగా ఆదరిస్తున్నారు, ఆనందిస్తున్నారు. నా కామెంట్లు కూడా మంచి మంచి కామెంట్లు పెడుతున్నారండి. దాని గురించి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. మీ అందరి వల్ల, మీ కామెంట్ల వల్ల, మీరు ఆదరించిన ప్రేమ వల్ల నాకు చాలా స్ట్రెంత్ ఎక్కువగా ఉంటుంది. అయితే ఆ బలంతో నేను ముందరకు వచ్చి మీకు ఏదో ఒక ఐటెం తయారు చేసి చూపెడుతున్నాను. అయితే మీరు ఈ ఐటెం కూడా చక్కగా చేసి పిల్లలకి పెట్టండి, ఎటువంటి తేడా చేయదు, పెద్దలకి పెట్టండి, అందరికీ పెట్టండి. అయితే మీరు కూడా ఇలా చేసుకుని మీరు తిని మీ పిల్లలకి పెట్టి మీ పెద్దవాళ్ళకి పెట్టి మీరు అందరూ ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.